హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రండి, ఈరోజు మీకు గుడ్ న్యూస్. లాస్ట్ ఎపిసోడ్స్ అన్నీ కూడా ఎయిట్ థౌజండ్ రూపీస్కి అమ్మామమ్మా ఈ చీరలన్నీ కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా seven thousand five hundred rupees plus షిప్పింగ్తో ఇప్పుడు చూపించే చీరలు. మా వీవర్ చాలా భారీ డిస్కౌంట్ ఇచ్చాడు. రండి చూసేయండి, ఎవరికైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, కూడా మీకు గైడ్ చేస్తుంది. రండి. చక్కటి ఎల్లో కలరు, అలాగే చీరంతా వీవు, అటు ఇటు కూడా one and half inch border rust కలర్తో ఉందమ్మా. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. అందమైన coffee brown and orange colour all over sari అమ్మా. ఇప్పుడు మీరు చూసే చీరలన్నీ కూడా ఈ చీర చాలా అందంగా ఉంది. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. Yellow అలాగే స్కై బ్లూ బార్డర్తో ఉన్న ఈ శారీ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. పళ్ళు పాటు కనిపిస్తుంది కదా. చక్కటి గాజువన్న రంగు, అటు ఇటు పిస్తా గ్రీన్తో ఉన్న ఈ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి గచ్చకాయ రంగులో ఒక షేడ్ అమ్మ, అలాగే బ్లాక్ బార్డర్ ఉంది. ఎంత అంటే చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ శారీ చూడండి. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping అమ్మ. స్కై బ్లూ అలాగే కొంచెం నిండు కలర్లో బార్డర్ ఉందమ్మా. చూడండి, ఆల్ ఓవర్ శారీ అలా సటిల్గా ఉంది, కట్టుకుంటే ఆనందంగా ఉంటుంది, అలా తేలిగ్గా ఉండే ఈ శారీ వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. ఇది డబల్ షేడ్లో కనిపిస్తుంది, black black and bottle green double shade లాగా అనిపిస్తుంది ఈ చీర. అట్లాగే పింక్ బార్డర్తో ఉన్న ఈ చీర అసలు చాలా బాగుందమ్మా. మల్టిపుల్ కలర్స్తో ఫ్లవర్స్ ఉన్నాయేమో, టూ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అందంగా ఉన్న ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping.
Blood red.
Blood red అని చెప్తాను చూడమ్మా, బ్లడ్ రెడ్ అలాగే రెడ్ బార్డర్తో ఉన్న ఈ చీర వచ్చేసి ఆ చీర అంతా కూడా మంచి వీవ్ ఉంది, అందంగా ఉన్న ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. Peach colour మధ్యలో లైట్గా ఉంది, చివరికి వచ్చేటప్పటికి థిక్గా ఉందమ్మా. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. అందంగా ఉంది బ్లూ కలర్ కూడా చూడండి, మొత్తం చీర అంతా కూడా ఇలా డిజైన్ ఉంది. అలాగే గోల్డ్ జరీ వచ్చింది చివర్ల. అందమైన ఈ బ్లూ కలర్ శారీ వచ్చేసి seven thousand five hundred rupees plus shipping.
చూడండి, ఇంకొక పీచ్ కలర్ శారీ చూపిస్తున్నా. ఫల ఫ్లవర్స్ డిఫరెన్స్ ఉందమ్మా. ఆర్డర్ పెట్టుకునేటప్పుడు చూసి పెట్టుకోండి ఫ్లవర్ని. అట్లాగే ఇంకొకటి ఏంటంటేనమ్మా, ఈ చీర అయిపోయిందంటే ఇకనంతే, ఈ చీర అయిపోయినట్టే. మళ్ళీ చేత్తో నేసేది కదమ్మా, ఇదే షేడ్లో ఇలాగే రావాలంటే కొంచెం కష్టమే, అందుకని చెప్తున్నాను. ఈ ఫ్లవర్స్ ఒకసారి గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకొని ఆర్డర్ పెట్టుకోండి అమ్మా. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. చక్కటి కాపర్ సల్ఫేట్ బ్లూ చూడండి ఎంత బాగుందో. అందమైన ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. ఇప్పుడు కొన్ని సీక్వెన్స్ చీరలు,
రెండే ఉన్నాయి, కొన్ని లేవు.
అవునా, రెండు సీక్వెన్స్ చీరలు వేసేటప్పుడు నేను చూడలేదమ్మ, కూడా వేసేసింది. రెండే ఉన్నాయంట కొన్ని అనేటప్పటికి. ఈ చూడండి, ఈ సీక్వెన్స్ చీరలు కూడాను last time eight thousand eight thousand five hundred కూడా ఒక్కొక్కసారి వచ్చినాయి అమ్మ. ఇప్పుడు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఈ చీరలు కూడా చూడండి. చీరలు ఈ సీక్వెన్స్ ఓడుతుందని అనుకోకండి, చక్కటి ఈ సీక్వెన్స్ చీరల్ని చూసేసేయండి. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. ఈ ఎల్లో చాలా అట్లా బోర్డ్స్ వచ్చినాయి, చీర అంతా కూడా వీవ్ ఉంది. అలాగే చీర అంతా కూడా సీక్వెన్స్తో ఉన్న ఈ బ్యూటిఫుల్ ఎల్లో శారీ వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. చూడండి ఈ బ్లాక్ శారీ ఎంత అందంగా ఉందో, సిల్వర్ జరీ వచ్చిందేమో, అట్లాగే కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. అట్లాగే సీ గ్రీన్తో ఉన్న శారీ చూడండి అలా ఉంది, అందంగా కనిపించే ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. Half white sari pink బార్డర్తో చూడండి ఎంత అందంగా ఉందో. ఎవరైనా అలా అంటే కొంచెం గాడిగా వద్దు నాకు హాఫ్ వైట్స్ కావాలనుకునే వాళ్ళు కట్టుకునే శారీ అమ్మ. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. చూడండి ఈ శారీ నేను కలర్ చెప్పలేకపోతున్నాను, పిస్తా గ్రీన్లో ఒక లైటర్ షేడ్ అనుకుంటున్నా. చూడండి ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping అమ్మ. ఇప్పుడు కనిపి ఇప్పుడు మనం చూసే చీరలు అన్నిటికీ కూడా బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజులు ఉంటాయి, అందుకనే చూపించట్లా. ఇంకొక బ్లూ కలర్ శారీ చూసేయండి, అందంగా ఉంది కదా. ఎవరైనా కొంచెం హెవీగా కట్టుకునే కట్టుకుందాం అనుకున్న వాళ్ళు తీసుకునే చీరమ్మ. ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. బ్లూలోనే ఇంకొక షేడ్ చూసేయండి, చూడండి అందంగా ఉన్న ఇంకొక బ్లూ శారీ వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. కలనేత చీర చూసేయండి అమ్మ, అందంగా ఉన్న ఈ చీర వచ్చేసి seven thousand five hundred rupees plus shipping. నచ్చినాయి అమ్మ ఈ చీరలు? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.